మన సత్తా తెలుస్తుంది గతంలో మనం పుట్టపర్తికి పోయే వాళ్ళం ఇప్పుడు పుట్టపర్తి పోవాల్సిన అవసరం లే ఈ ఊర్లోనే ఏడు నియోజకవర్గ వర్గాల లెక్క మన నియోజకవర్గం టాప్ లో ఉండే విధంగా వేలాదిగా కార్యకర్తల్ని సమీకరించి వేలాదిగా రైతు సోదరులను ఉద్యోగస్తుల్ని విద్యార్థుల్ని నిరుద్యోగుల్ని పుతకర్ని పోగు చేసి భారీగా మనం ఇక్కడ చేరుకొని నిరసన కార్యక్రమం చేపట్టేటందుకోసం ఈరోజు ఒక లోగని పోస్టర్ ని ఆవిష్కరించే దానికోసం మన కోసం ఇంత అధ్యక్షులు వారు అలానే మన పరిశీలి బాగా గుర్తు పెట్టుకోండి రేపు పల్లెలకు పోయినప్పుడు మన ప్రజలకు తెలియాల్సినప్పుడు ఎందుకు ఉద్యమిస్తున్నారు ఎందుకు రేపు మనందరం కలం దొక్కాల్సిన పరిస్థితి వచ్చింది అని అడిగినప్పుడు ఇది మనకి చెప్పిన మాటలు సూపర్ సిక్స్ లో భాగంగా మనకి అన్ని చెప్పినారు కదా ఈ ప్రభుత్వము ఈ సూపర్ సిక్స్ లో భాగంగా మనకి ఏవైతే అందినాయో ఏవైతే అందలేదో మీకు తెలిసి నాకు తెలిసి కూడా కేవలం పెన్షన్ ఒక్కటే సక్రమంగా అంది తప్ప ఇంతవరకు ఏది అందింది లేదు ఆ పెన్షన్ లో కూడా సంవత్సరం పాటు గడిచిపోయిన తర్వాత కొన్ని లక్షల మంది కొన్ని మన నియోజకవర్గం కొన్ని వేల మంది ఆల్రెడీ పెన్షన్ తీసుకునే వాళ్ళు చనిపోయినారు కూడా కొన్ని వేల మంది మళ్ళా పెన్షన్ కి అర్హులు ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కూడా ఈ పెన్షన్ కి అర్హులైన వారు ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకుంటే ఈ పద్ధతి కూడా పోర్టల్ ఓపెన్ కాగా ఈ రోజు కూడా ఒక కొత్త పెన్షన్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు ఈ మధ్య కాలంలో ఎంతో మంది విద్యులు ఎంతో మంది విద్యంతులు అయిన వాళ్ళు వృద్ధులు వాళ్ళకి ఏజ్ లిమిట్ దాటిపై ఏజ్ వచ్చి వాళ్ళ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎంతో మంది పెన్షన్ కోసం వెయిట్ చేస్తా ఉన్న వాళ్ళు ఉన్నారు ఇది కాకుండా కొంతమందికి వెసులుబాటు ఇచ్చి మీరు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పిన మాట ఇచ్చినది మర్చిపోయిన్నారు అది పొద్దు మీరు అవలంబించినట్టు లేదు బీసీలకి యాభై ఏళ్ళకి ఇస్తామని చెప్పినది కూడా ఎక్కడా అవలంబించలేదు ఒక్క పెన్షన్ల విషయంలో కూడా సక్రమంగా ఇస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి మీ పెన్షన్లలో కూడా కొత్త పెన్షన్ పెన్షన్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు మీరు ఇది కూడా గుర్తు పెట్టుకోండి ఇంకా ఉచిత బస్సులు అంటావా లేకపోతే ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే అంత మందికి నెల నెల పదిహేను సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పిన మీరు ఏ ఒక్క హామీని లాస్ట్ విద్యార్థులు తల్లిదండ్రులు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే మాకు ఎంతమంది పిల్లలుంటే అంత మందికి తల్లికి దీనొస్తుంది ఈ ఒక స్కూల్లో చదివించుకున్నా కూడా ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవచ్చు మంచి ఉద్దేశంతో నిన్ను నమ్మి పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తే ఈ బుద్ధి ఎక్కడేగా అమ్మఒడి ఇవ్వకుండా వాళ్ళందరినీ కూలికి నాలికి నువ్వు పరిస్థితి తీసుకొచ్చిన ఈ రోజున ప్రజలు మీరు ఒక్క మారు పల్లెలోకి వెళ్ళి మీ పోలీసు వ్యవస్థ పెట్టుకోకుండా మీ రెవెన్యూ వ్యవస్థ పెట్టుకోకుండా నాయకులు మీరు పల్లెల్లోకి వెళ్ళి ప్రజల దగ్గరికి పోయి మనస్సు విప్పి ఎప్పుడైతే మీ పార్టీ కార్యకర్తలతోనే మీరు మాట్లాడండి అర్థమవుతుంది మీ కార్యకర్తలు ఏం చెప్తారో మీడియా పెట్టండి కెమెరాలు ఆఫ్ చేయండి మీ కార్యకర్తలతో మీరే కూర్చొని తెలుగుదేశం నాయకులారా కూర్చొని మన బాధలు లేదని అడగండి మీరు చెప్పిన మాటలేంది ఏమి తీర్చలేకపోయినారు ప్రజలు ఏమని అనుకుంటున్నారు పల్లెల్లోనే ఒక మాట గ్రహిస్తే మీరు వాళ్ళు చెప్పిన మాటలుగా మీరు వింటే నెలల నెలల పాటు మీకు నిద్ర రాని ఆత్రులు ఉంటాయి మీకు గుర్తుపెట్టుకోండి కారణం ఏంటంటే చెప్పరా అని అబద్ధాలు చెప్పి ఎన్నెన్నో చెప్పి ప్రజలకి ఏ ఒక్కటి తెచ్చుకోకుండా మోసం చేసి సంవత్సరం గడిచిపోయినా కూడా ఈ రోజుకి నువ్వు తల్లికి దీవెన ఇవ్వాలనుకున్నా కూడా ఒకవేళ నువ్వు టెన్షన్ గా మూడు ఇచ్చినా కూడా కేవలం మూడు విడతలు ఇవ్వగలుగుతావు గానీ ఐదు విడతలు ఇచ్చే పరిస్థితి ఎక్కడా లేదు కూడా ఉచిత బస్ ఉంటావా ఎక్కడా కనపడలేదు కూడా కనపడదు కూడా ఎందుకంటే నీకు ఇచ్చే ఆలోచన లేదు ఎప్పటికప్పుడు రేపు ఆగస్టు ఇస్తాంటావు జానర్ ఇస్తాంటావు పోస్ట్ పోన్ చేస్తానే ఉంటావు ఈ దానికి రాత్రి రాత్రి బస్సులు అనౌన్స్ చేస్తే రేపు ఉండి ప్రి బస్సులు చెప్తే నీకు ఇవ్వాలనే ఆలోచన లేదు కాబట్టి ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ చేసుకుంటా రేపు మీటింగ్ జరిగేదా రేపు మీటింగ్ లో చెప్తారా పాప మా ఆలోచనతో అందరూ మానాడికి అందరూ వచ్చినారు మానాడులో చెప్తారేమో అనుకున్నారు అని తర్వాత నువ్వు మళ్ళా ఆగస్టుకి పోస్ట్ పోన్ చేస్తావు ఎప్పుడు ఇస్తావో ఎవరికి అర్థం కాని పరిస్థితి దీంట్లో అక్కడ గుర్తు వాళ్ళు చెప్పిన మాటలు ఎక్కడ ప్రజలు మళ్ళీ పదే పదే గుర్తు చేసుకుంటా ఉంటారో ఆ గుర్తు చేసుకోకుండా ఉండేటందుకోసం వీళ్ళు పవిత్రులు పని డైవర్షన్ పాలిటిక్స్ పెట్టి ఎక్కడికక్కడ నాయకుల్ని పట్టుకొని అరెస్ట్ చేస్తూ దొంగ కేసులు పెడుతూ నిర్బంధంగా నిర్బంధిస్తూ స్టేషన్లను నిర్బంధిస్తూ ఉక్కు పాదంతో ప్రజలతో కే కార్యక్రమం మీరు మీ అబద్ధాలని మీరు చెప్పిన మోసాన్ని ప్రజలు మాట్లాడుకోకుండా ఉండటానికి మీరు ప్రజల మీద ఇంతటి చర్యలు తీసుకుంటే ఇంత అబంధాలు వేసి ఇంత చేస్తే నాకు ఎగ్జాంపుల్ ఇక్కడ ఇక్కడ మెలకాడి ఉంటాడు ఎక్కడో చేత్మా ఎక్కడ మెలకాడే ఇక్కడనే ఉన్నాడు పదకొండు కేసులు అతని మీద ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు పదకొండు కేసులు యావత్ రాష్ట్రం నలుగురు అవధిగడ్డ నుండి కూడా ట్రిపుల్ వన్ పెట్టారంట ఏదో కొత్త కొత్త కేసు పెట్టి అతన్ని ఈ ఊరు ఆ ఊరు అని తిప్పుకోకుండా అన్ని తిప్పి శంకరగిరి మాన్యాలు చూపించి అతను నాకు తెలిసి లో ముప్పై వేల రూపాయలు జీతానికి చేస్తానని నేను మళ్ళా తర్వాత స్విగ్గీలో కూడా పాఠం చేసుకుంటా ఉన్నాడు అలాంటి వ్యక్తిని ఈ పొద్దు ఆరు నెలలుగా ఏ ఉద్యోగము సత్యోగము లేకుండా కేసులని ఊరు తిరుక్కుంటా ఉంటే లాబాయిలో ఒక అమాయకుడు మేడం ఒక రైతు కుటుంబంలో సంబంధించిన వ్యక్తి రైతు వ్యాసంగం బాగా బతకలేక పెట్లూరుకు పోయి పట్టుకుంటే అక్కడ నుండి పట్టకచ్చి కేసులు పెట్టి బుద్ధుడు ఏ దానికి తరంగా కూడా తీసుకుడితే నిన్నే మా రైతు సోదరులు కరువుతున్నటువంటి మా పల్లె సోదరులు ఇప్పటికే ఈ రైతుల పిల్లలంటే బిడ్డలు ఇచ్చే వాళ్ళు కూడా లేరు ఇలాంటి తరుణంలో మీరు డజన్లు డజన్లు కేసులు పెట్టిస్తే ఈ పిల్లల భవిష్యత్ ఏమైపోతుందో ఒక ఆలోచించండి పెద్దవారు మీరు మీరు పెట్టే కుట్రల్లో సామాన్యులు సామాన్య కార్యకర్తలు ఇలాంటి బలిపోలు అయిపోతే ఇలాంటి ఇంత దయనీయమైన ఇంత దౌర్జన్యకరమైన చర్యలు మీరు తీసుకుంటున్నారంటే దేవుడు ఎందుకు మిమ్మల్ని పదే పదే చీఫ్ మినిస్టర్ పోస్ట్ లో కూర్చోబెట్టాలని ఆలోచిస్తున్నాడు నాకు అర్థం కావటం ఎందుకనే ఎందుకంటే ఇంత కఠోరమైన మనసు ఇన్ని అబద్ధాలు ఇన్ని హామీలు చెప్పి మోసం చేస్తానే వ్యక్తికి ఒక మారు కాదు రెండు మారు కాదు మూడు మార్ కాదు నాలుగు మార్లు అవకాశం ఇచ్చాడు దేవుడు ఆయన దగ్గర కూడా ఏం నీతి నాకు కూడా అర్థం కావటం లే బాగా గుర్తుపెట్టుకోండి ఇవన్నీ వెలుగెత్తి చాటే దానికోసం ఇక్కడ మనం కదిరిలో రేపు కథం తొక్కబోతున్నాం కదిని నలుమూలల నుండి ప్రజలు తీసుకొచ్చి ఈ నిరసన కార్యక్రమం ద్వారా బాగా గుర్తుపెట్టుకోండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులే కాదు మనకు తెలియకుండా మన సభ్యుల్లో మాస్క్ వేసుకుని వచ్చి తెలుగుదేశం వారు కూడా ఒకసారి జంటే వాళ్ళ నాయకుడు చేయని మోసం లేదు గమనించినారు వాళ్ళు గుర్తించినారు తెలిసా తెలియక మేము తప్పు చేసాం మా తప్పు మేము తెలుసుకున్నాం అని చెప్పి చీకట్లో వాళ్ళు ముక్కు చంపలేసుకుంటా ఉన్నారు చూదరు ఈ పొద్దు బహిరంగంలో సిద్ధంగా ఉన్నారు పదే పదే నాకు పల్లెల నుండి ఫోన్ వస్తున్నాయి అన్నా మీకు వెండి పల్లెంలో బంగారు పల్లెంలో పెట్టిస్తాం రాజ్యాధికారం చెప్తున్నా మా పార్టీ ఎత్తిపోయింది మీరు అలర్తిగా ఉండాలని చెప్పి సంకేతాలు పంపిస్తుందని ఫస్ట్ తెలుగుదేశం కార్యకర్త పంపిస్తున్నాడు చోదరున్న తర్వాత అందరూ పరిచయాలుంటారు మనకు మాట్లాడుతుంటారు అలాంటి వాళ్ళలో తెలుగుదేశం వాళ్ళు నాతో మాట్లాడినప్పుడు చెప్పిన కాదు పల్లెల్లోకి తలెత్తుకొని పొలాకున్నామన్నా బహిరంగంగా అడుగుతే పదం తొక్కుతారే మనం ఎప్పుడు పెద్ద నాయకులను అడిగారు కానీ మమ్మల్ని పక్కకు పిలిచి సిగ్గు లేక వాళ్ళు వస్తే వచ్చారు వాళ్ళని నువ్వెట్టు అని మమ్మల్ని అడుగుతున్నారన్నా మాకు చాలా అవమానంగా ఉంది గత్యంతరం లేక నాయకుల దగ్గర అటెండెన్స్ చేసుకోవాలి కాబట్టి మేము ఇంత దూరం వస్తున్నాం తప్ప లేకపోతే వచ్చే పరిస్థితి కూడా మా పల్లెల్లో లేదని చెప్తున్నారు కూడా నేను వస్తూ వస్తూ గమనించా మా ఇంటి దగ్గర ఉంటున్న వస్తే బ్రాంచ్ షాప్ ఉంది బ్రాంచీ షాప్ కి పక్కన ఒక పర్మిట్ రూమ్ అని పెట్టి పేర్లు పెట్టి ఇంకా టైం కాలే బ్రాంచ్ షాప్ ఓపెన్ చేసే టైం ఆల్రెడీ డజన్ల మంది ప్రజలు దాంట్లో కూర్చొని ముందు తాగే కార్యక్రమం ఎక్కడ పారా తెలుసుకుంది నా ప్రతి బాటిల్ మీద కత్తిలో సిండికేట్ ఫామ్ చేసి బాటిల్ మీద ఇరవై రూపాయలు బాటిల్ మీద రాబడుతున్నారా రాదా చెప్పండి చదువుతున్నారా రాబడుతున్నారా మరి ఎక్కడ మరి ఆయన చంద్రబాబు నాయుడు ఒక రూపాయలు

విమర్శించేదానికి టైం కాదు తిరగబడేదానికి టైం కాదు ఓపిక పడుతున్నాం ఏదో ఒక రోజున నా సోదరులందరినీ గాంధీ షాప్ తాగే సోదరులందరినీ ఇంటేసుకొని ఒక రోజు గాంధీ షాప్ దగ్గర ధర్నా కూర్చుతాం గదిలో ఇలానే పెట్టే ప్రజలకు ఏ చూశారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో మీద ఒక్క రూపాయి ఎక్కువ తీసుకునే పాపన్ని ఎప్పుడైనా చూసారా మీరు ఏ రోజు లేదు అంత పారదర్శకంగా ఉండే మేము ఈ రోజు మీరు వచ్చిన తర్వాత అటాచ్డ్ పర్మిట్ రూములు పెట్టి దౌర్జన్యంగా ఏకదాటిగా దాబాలు నట్టు జరుపుకుంటూ మళ్ళీ బాటల మీద ఇరవై రూపాయలు ఎక్స్ట్రా రాబడుతూ ఎవరికి పోతుంది సొమ్ము తెలియదు కాదు సిండికేట్ ఫామ్ చేసి అంతా మనం దోచుకోవడమే ఎవరికి ఉండదు ఇక్కడ దోచుకునేదే మా రాజ్యం వేరేది లేదు మా ఆలకంగా నాయకులకి రాజకీయ నాయకులకి సిండికేట్ ఫామ్ చేసుకోవడం దోచుకోవడం తప్ప వేరే చేతరాజులకు కదిరిని ఒక కలపు వృక్షం లాగా చూసుకొని దోచుకునే కార్యక్రమం ఎక్కడ పడితే అక్కడ దోచుకోవడం ఎవడని తెలవబడతా అంటే వాడి మీద కేసులు పెట్టడం పెట్టాయా ఎన్ని కేసులు పెడతావో పెట్టు సిద్ధంగా ఉన్నాం జైలు పోయడానికి జైలు కొత్తగా కొత్త జైలు ఆల్రెడీ చూసి వచ్చినట్టే మేము అనుభవించేదానికి ఏ కష్టాలు నష్టాలు ప్రజలతో పడి కార్యకర్తలతో పడి అనుభవించేదానికోసమే రాజకీయాల్లోకి వచ్చాం తప్ప కష్ట సుఖాలతో బతకాలని రాలే ఇక్కడికి కష్టాలు పంచుకునేందుకే ప్రజా జీవితం లేకొచ్చినాం మేము పోరాడడానికి పెట్టుకోండి ఈ నుటిగా నాలుగేళ్ల పాటు ఎన్నికలు చేసిన తప్పుని ఏలెత్తి చూపిస్తూనే ఉంటాం మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి మీకు ఇచ్చిన గుర్తుపెట్టుకోండి చదువుల చెప్పిన ప్రతి మాట గుర్తుపెట్టుకోండి మన ప్రతాపం పొద్దున నాలుగో తేదీన జరగబోయే

Vem! É.